ప్రముఖ reality show Bigg Boss Telugu season seven winner Pallavi ప్రశాంత్పై హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. బిగ్ బాస్ సెవెన్ విన్నర్గా పల్లవి ప్రశాంత్ గెలుస్తాడనే న్యూస్ బయటకు రావడంతో ఆయన అభిమానులు చాలా పెద్ద సంఖ్యలో అన్నపూర్ణ స్టూడియోస్కు చేరుకున్నారు. అలాగే అమర్దీప్ ఫ్యాన్స్ కూడా అన్నపూర్ణ స్టూడియోస్ వద్దకు చేరుకున్నారు. అయితే పల్లవి ప్రశాంత్ అభిమానులమంటూ కొంతమంది రోడ్డుపై వాహనదారులకు తీవ్ర ఇబ్బందులను కలిగించారు. ఆర్టీసీ బస్సుల అద్దాలను కూడా పగలగొట్టారు. గ్రాండ్ ఫినాలే ముగిసిన తర్వాత ఒక్కో ఫైనలిస్ట్ ఇంకా కంటెస్టెంట్లు బయటకు వస్తుంటే వారి కార్లపై దాడి చేశారు. ఇక అమర్ తన ఫ్యామిలీతో పాటు కారులో బయటకు వస్తుంటే కారుపై దాడి చేసి వెనక అద్దం పగలగొట్టారు. అమర్దీప్ తల్లి తమను వదిలేయమంటూ ఎంత ప్రాధేయపడినా వారిపై దాడికి పాల్పడ్డారు. అమర్ పల్లవి ప్రశాంత్ అభిమానుల మధ్య గొడవ జరిగి వాళ్ళలో వాళ్ళు కొట్టుకొని ఆర్టీసీ బస్సులపై దాడి చేశారు. దీనిపై ఆర్టీసీ అధికారులు జూబ్లీహిల్స్ పోలీసులు కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు దీనిపై పల్లవి ప్రశాంత్ అభిమానుల ప్రమేయం ఉందని గుర్తించి పల్లవి ప్రశాంత్ పైన ఇంకా తన అభిమానులపైన కేసులు పెట్టారు. ఇక పల్లవి ప్రశాంత్పై Indian Penal Code section one forty seven, one forty eight, two ninety, three fifty three, four twenty seven, one forty nine సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు.